పేద ప్రజల జోలికొస్తే ఏ పార్టీని చూడం. మీడియా సమావేశంలో హిజ్రాలు. అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని ఎర్నాల కొట్టాల వద్ద హిజ్రాలైన అనూష, పలువురు హిజ్రాలు మీడియాతో మాట్లాడుతూ ఎర్నాల కొట్టాల వద్ద ఇల్లు లేని నిరుపేదలు ఇల్లు నిర్మించుకోవడం జరిగిందని, అయితే కొంతమంది దౌర్జన్యాలు చేస్తున్నారని, పార్టీలకు చెందిన వారని చెప్తున్నారని, అయితే తాము ఏ పార్టీకి మద్దతు గాని ఏ పార్టీ నాయకులతో గాని మాట్లాడలేదని, ఈ స్థల సమస్య గురించి పార్టీ నాయకులను లాగవద్దని, అన్ని పార్టీ వారు తమకు కావాలని, ఇక్కడున్న పేదలకు ఇళ్ల పట్టాలు వచ్చేందుకు రాజకీయ నాయకులు, పోలీసులు, రెవెన్యూ సిబ్బంది సహకారం అందించాలని హిజ్రా అనూష, పలువురు హిజ్రాలు పేర్కొన్నారు.
నమస్తే. నా అనంతపూర్ ప్రజానికానికి, మీడియా వ్యవస్థకు కానీ, అనంతపురంలో ప్రతి ఒక్క రాజకీయ నాయకునికి మేము ఒకటే విన్నపం తెలియజేస్తున్నామండి. గత 2 ఏళ్ల నుంచి ఇక్కడ కెనాల్ పక్కన ఉన్న పోరంబోకు స్థలంలో, వంక పోరంబోకు స్థలంలో మేము 2 ఏళ్ల కింద మేము స్టే తీసుకొని వచ్చినాం మా పాప పేరు మీద, అనూష పేరు మీద. దాన్ని ఆధారా చేసుకొని మేము అందరికీ బీదా సాదా ప్రతి ఒక్కరికి మేము ప్రతి ఒక్క బీదా సాదాకి ప్రతి ఒక్కరికి ఇల్లులు వేసుకోమని మేము చెప్పామండి. అదే ప్రకారమే జరిగింది. గత 6 నెలల నుంచి వీళ్ళ దగ్గర నుంచి ఎంఆర్పిఎస్ నాయకులు అని చెప్పేసి ఒక 5 మంది దాన్ని బేస్ చేసుకొని ఒక్కోరి దగ్గర 1,00,000 2 లక్షల రూపాయలు వసూలు చేశారు సార్. వసూలు చేసింటే వీళ్ళకి తెలియదు మా పేరు మీద వచ్చిందని స్టే. వాళ్ళు వచ్చి అమ్మ ఇట్లా జరుగుతుందని అంటే, మా వాళ్ళు వచ్చారు కదా మా దగ్గర మేము ఒక్క రూపాయి తీసుకోలేదన్నారు, ఎందుకు వచ్చారు మీరు అంటే, మాకు ఇది పరిస్థితి అమ్మ, ఇలా తీసుకుంటున్నారు, మమ్మల్ని రాత్రుల పూట వ్యభిచారానికి కానీ రమ్మని పిలుస్తున్నారు, మమ్మల్ని చేయండి అని పిలుస్తున్నారు, మీరు మాకు వచ్చి హెల్ప్ చేయమంటే మేము వచ్చి వీళ్ళకి కొద్దిగా అండగా నిలబడ్డామండి. ఆసిఫ్ అమ్మగారు వచ్చి అండగా నిలబడినారు. నిలబడిన తర్వాత వాళ్ళ దగ్గర 3 టౌన్ పోలీసు వాళ్ళని కానీ మేము ఆశ్రయించామండి. వాళ్ళు కానీ ఏమని చెప్పారంటే, మీ స్టే వచ్చింది కాబట్టి అది మీకే చెల్లుతుంది, బీదా సాదా ఎవరైనా సరే ఉండి లక్షణంగా చేసుకోమని వాళ్ళుగా న్యాయం చేశారు. ఇంకొక విషయం సార్, చిన్న విషయము, ఇది రాజకీయంగా చాలా లోతుగా వెళ్తుంది. మాకు ఈ ప్రభుత్వము కావాలి, ఆ ప్రభుత్వము కావాలి. ప్రత్యేకించి మేము అది ఈ ప్రభుత్వంలో ఉన్నామని చెప్పేసి ఆ ప్రభుత్వంలో ఉన్నామని చెప్పి ఈ ప్రభుత్వంలో మమ్మల్ని టార్గెట్ చేసి మా పేర్లని మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. వద్దు సార్, ప్లీజ్ అర్థం చేసుకోండి. మేము 10 మంది బతకడానికి కోసం మేము ఈ హెల్ప్ చేశాము. ఓకే, అది బేస్ చేసుకొని మీరు టీడీపీ వాళ్ళు చేశారు, వైఎస్ఆర్ వాళ్ళు చేశారు అనే ప్రస్తావన అయితే వస్తుంది. ప్లీజ్ ఇదొక్క విషయం చెప్తున్నాం సార్, మాకు ఎలాంటి రాజకీయ పరంగా మాకు ఎలాంటివి లేవు. మేము బతకాలని మేము కోరుకుంటున్నాము, 10 మంది బతకాలని కోరుకుంటున్నాము. ఒకటే విషయం చెప్తున్నాం సార్, ఇక్కడ కానీ ప్రతి ఒక్క ప్రభుత్వంకి ఒకటే మాట చెప్తున్నాము, మీకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే, ఇంకా ఏమైనా చేయాలి బీదా సాధకం చేయాలనుకుంటే ఇంకో 10 మంది వచ్చి ఇంకా హెల్ప్ చేయండి, మంచి చెడ్డ చేయండి. అంతేగాని మేము చేసే వాళ్ళని మమ్మల్ని బ్లేమ్ చేసి మా వ్యవస్థను, మా హిజ్రా కమ్యూనిటీని అన్యాయం చేయొద్దండి, కించపరచొద్దండి, ప్లీజ్ అర్థం చేసుకోండి సార్.
కించపరుస్తున్నారు.
ఒకటే మాట చెప్తున్నాము, ఇంతమంది బతుకు దీవెన కోసం మేము పోరాడుతున్నాము. మీకు చేతనైతే మీరు వచ్చి పోరాడండి మాతో పాటు. అంతేగాని ప్రతి ఒక్క విషయం చేసి మమ్మల్ని బ్లేమ్ చేసేసి ప్రభుత్వాల ద్వారాగా వాళ్ళ ద్వారాగా రాజకీయ పరంగా అయితే మాత్రం చేయొద్దండి. ఇది ఒక్కటే కోరుతున్నాం సార్.
సార్ వాళ్ళు కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు.
3 టౌన్ పోలీసు వాళ్ళు సిఐ సార్ శాంతిలాల్ గారు చాలా మాకు చేసినారు, ఆయన మంచిగా చేసినారు, ఆయన ఎఫ్ఐఆర్ చేసినారన్ని మంచి చేస్తామమ్మా, ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వాళ్ళ.
3 టౌన్ సిఎస్ఆర్ శాంతిలాల్ సార్ కూడా మాకు బాగా చేశారు. ఎక్కడ ఉంటే వాళ్ళందరూ వచ్చి హౌస్ ఇల్లులు వేసుకున్నారు. కొంతమంది రాజకీయ నాయకులు వచ్చి డబ్బులు వసూలు చేస్తాం అది ఇది చేసింటే వీళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చారు. మా దగ్గరకు వచ్చి అమ్మ స్టే మీ పేరు మీదే ఉంది కదమ్మా, దయచేసి మాకు సహాయం చేయండి అంటే ఆసిఫ్ అమ్మ అసోసియేషన్ తరపు నుండి మేము వచ్చి వీళ్ళకు సహాయం చేయడం జరిగింది. అలాగే మాకు 3 టౌన్ సార్ కూడా బాగా మద్దతు ఇచ్చి సపోర్ట్ ఇచ్చి అమ్మ మీరు కూడా మంచి పనే చేశారు, మీరు కూడా బీదలకి మీ స్థలం వాళ్ళకు ఇచ్చారు అని చెప్పి సార్ వాళ్ళు కూడా మాకు న్యాయం చేశారు. దయచేసి చెప్తున్నాము, ఏ రాజకీయ నాయకులు కూడా మమ్మల్ని ఏ రోజు ఇబ్బంది పెట్టలేదు, ఏమీ చేయలేదు. టీడీపీ వాళ్ళు ఏమీ చేయలేదు, వైసీపీ వాళ్ళు ఏమి చేయలేదు. దయచేసి కొంతమంది మీడియా వాళ్ళు మమ్మల్ని బ్లేమ్ చేసుకొని అదే పనికే మేము అక్కడ స్టేషన్కి వెళ్ళిండేది ఒక కారణం అయితే వేరే కారణం వల్ల మా మీద బ్యాడ్ కామెంట్స్ అవన్నీ చేసి చాలా చేశారు. దయచేసి అలాంటివన్నీ ఏం చేయొద్దండి. సొసైటీలో ట్రాన్స్జెండర్ అంటే ఇప్పుడే చాలామంది చిన్న చూపు చూస్తున్నారు. దయచేసి మమ్మల్ని కూడా గుర్తించి సొసైటీలో మేము కూడా మనుషులు అని చెప్పి మా మీద బ్యాడ్ కామెంట్స్ ఏం చేయొద్దండి. తిక్క తిక్క వీడియోస్ కూడా దయచేసి పెట్టొద్దండి. ఏదున్నా కానీ మాకు అందరూ కావాలి, అందరిలో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నాం. దయచేసి మా నాని గురించి కూడా, మా ఆసిఫ్ నాని గురించి కూడా చాలా బ్యాడ్గా మాట్లాడుతున్నారు. దయచేసి అవన్నీ మాట్లాడొద్దండి. మీ అందరినీ మేము కోరే అయితే ఒకటే, ఈ స్టే ఉండేది మా పేరు మీద. మేము ఎంతోమంది బీదోళ్ళకి ఇచ్చేసాం, వాళ్ళే బాగుంటున్నారు. వాళ్ళకు కూడా మీరు ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే ముందుకొచ్చి హెల్ప్ చేయండి, అంతేగాని వేరే వేరే విధాలుగా వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. మేము కోరే అయితే అదొకటే.
ఇప్పుడు కాసేపు.